ఒకానొక అబ్జెక్షన్ ఏంటి అంటే, చిన్న పిల్లలు ఉన్నారండి, పుట్టారు, 2 రోజులకే చనిపోయారు. పాపంలో పుట్టాడా? వాడు ఏం పాపం చేశాడు? మీ దేవుడు ఏం దేవుడయా? ఆయన తీసుకెళ్లి నరకంలో వేస్తాడా చిన్న బిడ్డను? ఈ ఎమోషనల్ మాటలు వినటానికి ఎలా ఉంటాయంటే, అబ్బా నా దేవుడు ఇంత కఠినాత్ముడా అన్నట్లుగా ఆలోచింపచేసేవిగా ఉంటాయి. కానీ పాపము ఉంది అన్నదానికి రుజువు ఏంటంటే ఆ ప్రశ్నే. ఎలా చెప్పమంటారా? పాపము వలన వచ్చు జీతం ఏమిటి? మరణము. ఆ చిన్న బిడ్డ 2 రోజులకు చనిపోయాడు అంటే ఆ చావు ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చిందండి? పాపము నుంచి వచ్చింది. అయితే మన దేవుని సార్వభౌమత్వాన్ని, మానవునిగా పుట్టి పతనంలో ఉన్న నీకే చిన్న బిడ్డ మీద అంత కనికరం ఉంటే, సార్వభౌముడైన దేవుడు, మంచి దేవుడు, నిత్యత్వములో మంచితనాన్ని కలిగి ఉన్న ఈ దేవుడు, మంచితనం అనే ఉనికిలో ఉన్న ఈ దేవుడు, ఆయనకు ఈ చిన్న బిడ్డను ఏ విధంగా రక్షించుకోవాలో తెలీదా? ఆ చిన్న బిడ్డకు ఎలాంటి న్యాయం చేయాలో తెలీదా? కాబట్టి న్యాయవంతుడైన మన దేవుని పైన ఆ భారం వదిలేస్తే మంచిది. మనం సొంతంగా మన చేతిలోకి తీసుకొని పాపం లేదు ఏమి లేదు అని చెప్పుకొని మనల్ని మోసం చేసుకోవటం కంటే, మరణము ఉంది అన్న సత్యమే పాపము ఉంది అన్న సత్యాన్ని నిరూపిస్తూ ఉంది. ఎందుకు అంటే, ఒకవేళ పాపము వలన వచ్చు జీతం మరణం కాకపోతే యేసు ప్రభువు మరణించటం, యేసు ప్రభువు తిరిగి లేయటము వ్యర్థం.